Hi hello friends, welcome to channel PrabuDas vlogs videos. And friends, నేను ఒకసారి ఇక్కడ యూట్యూబ్లో మనము డ్యూటీ కోసం అని పెట్టామన్నమాట. పెడితే నా ఫోన్ కూడా పెట్టాను, ఉంటే చెప్పండి అనేసి. అయితే దానికి మీ సంబంధించి మరి చాలా రెస్పాన్స్ అయితే వచ్చింది. Thank you very much. అలాగే మరి ఒక అన్న కూడా ఫోన్ చేసిండు, ఆ అన్న అన్నతో మాట్లాడాను అనమాట. చూస్తున్నాను కదా, అన్నతో మాట్లాడి మాట్లాడి సార్తో మాట్లాడి అంత అంతా మొత్తం మా మాట్లాడుకున్న తర్వాత ఎగ్జాక్ట్లీగా అన్న మంచిగానే చెప్పిండు డ్యూటీ. కానీ ఆ సార్ మాత్రం చుక్కలు చూపించాడు అనమాట. అన్న చెప్పడం కరెక్ట్ is right, ఓకేనా. అన్న మాత్రం సూపర్ చెప్పిండు డ్యూటీ. ఆ సార్ మాత్రం ఇక పొలం పని చేపిస్తా అంటాడు, పని చేపిస్తా అంటాడు, డ్రైవింగ్ చేయాలా ఏం చేయాలో అర్థం కాదు, క్లచ్ దొక్కాలనా మరి స్టీరింగ్ దొక్కాలనా, ఏది దొక్కినా వాళ్ళే చెప్తున్నారు. మరి నేను దొక్కినా బాబు అనుకున్నా. మరి అన్న మంచిగా చెప్పిండు, అంత మంచిగా ఉంది, సార్ మంచిగా మాట్లాడిండు. కానీ ఆఖరికి ఏమైంది, డ్యూటీ పోయింది. కానీ ఆఖరికి ఏమైందంటే ఇక అది పోయింది కాబట్టి ఇక ఊబర్ బైక్ చేసుకుందామని బయలుదేరిన. ఏం చేస్తాం ఇక, వెళ్తూ వెళ్తూ ఆకలి అయింది. ఆకలి అయిన తర్వాత ఏం చేస్తాం దేవుడా అనుకొని ఐదు రూపాయలు అన్నం దొరికింది. ఆ ఐదు రూపాయలు తిను తినుకుంటూ ఊబర్ బైక్ చేసుకుంటున్నాను అనమాట. ఇంకెవరైనా డ్యూటీ ఉంటే చెప్పండి, డ్రైవింగ్ డ్యూటీ ఉంటే చెప్పండి.